నమస్కారం అండి. నిన్నటి రోజున మనం 17వ అధ్యాయము కార్తీక పురాణంలో విన్నాము. ఈరోజు 18వ అధ్యాయము. సో మనం కథలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. 18వ అధ్యాయము సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావం. ఓ మునీంద్ర, మీ దర్శనం వల్ల ధన్యుడనైతిని. సంశయములు తీరినట్లు జ్ఞానోపదేశము చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడినైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్య ఫలము వలనే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యం తటస్థించినను. లేనిచో నేను మహాపాపిని మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా తమ కృప వలనే నాకు మోక్షం కలిగినది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపమున నుండు వలసిందే కదా. అట్టి నేనెక్కడ, మీ దర్శన భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫల ప్రదాయమగు ఈ కార్తీక మాసం ఎక్కడ, పాపాత్మునగు నేనెక్కడ, ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించుటెక్కడ? ఇవి ఎన్నియును దైవికముల ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించవలనో దాని ఫలమెట్టిదో విశదీకరింపుడు అని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైనటివి కాన వివరించదను. శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు. ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానం కలుగుటకే సత్కర్మలు చేయవలెను సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మను ఆచరించిన వాని ఫలము పరమేశ్వరార్పితమర్చిన జ్ఞానము కలుగును. మానవుడు ఏ జాతి వాడో, ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకుని అటువంటి వాడిని ఆచరింపవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించిన వ్యర్థమవును. అట్లనే కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుండుగాన, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగాన, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగాను, అనగా ఈ మూడు మాసములందు తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను. అట్ల స్నానములు ఆచరించి దేవతార్చన చేసిన యెడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్ర గ్రహణముల సమయములందు తదితర పుణ్య దినములందు స్నానము చేయవలెను. ప్రాతకాలము స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనము, సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడవును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానమునర్చిన వారు చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసములో సమానమైన మాసము, వేదములలో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైన తీర్థము, బ్రాహ్మణులకు సమానమైన జాతి, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడును శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకుండు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమును పొందుదురు అని అంగరీషుడు చెప్పగా వినిన మరలా ధనలోభి ఇట్లు ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస వ్రతమని చెప్పితిరే, ఏ కారణము చేత దానిని ఆచరించవలెను? ఇదివరకెవరు ఈ వ్రతమును ఆచరించి ఉన్నారు? ఈ వ్రతము యొక్క ఫలమేమి? విధానమేమిటి? సవిస్తరముగా విశదీకరింపుడు అని కోరాను. అందులకు అంగరీషుడు ఇట్లు చెప్పుచు, ఓయి వినుము, చతుర్మాస వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రను లేచును. ఆ 4 మాసములకే చతుర్మాసమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి అనియు శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఈ వ్రతమును చతుర్మాస వ్రతమనియు పేర్లు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కర్మలు చేసినచో పూర్ణఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకొంటిని కాన ఆ సంగతులు మీకు తెలియజేయనుచున్నాను. తొల్లి కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతలచే వేదములచే సేవింపబడుచున్న శ్రీమన్నారాయణ లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడును చతుర్బాహుడును కోటి సూర్య ప్రకాశవంతుడగును శ్రీమన్నారాయణను నమస్కరించి ముకుళిత హస్తములతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమీ తెలియని వాని వలె మందహాసముతో నిట్లనెను. నారద, నీవు క్షేమమే గదా? త్రిలోక సంచారి అయిన నీకు తెలియని విషయములు లేవు. మహామునులు సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధింపబడిన ధర్మములను ఆచరించుచున్నారా? ప్రపంచము అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీ వెరగని విషయములు లేవియూ లేవు. అయినను నన్ను వంచింపుమనుటచే విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. వారెట్లు ముక్తిగలదురో ఎరుగలేకున్నాను. కొందరు భుజించకూడని పదార్థములను భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగాక మునిపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులై మరికొందరు అహంకార సహితులుగా పరనిందాపరాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ముల నొనర్చి రక్షింపుమని ప్రార్థి. జగన్నాటక సూత్రధారుడగు శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులను భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతను తన దయావలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్య నదులు, పుణ్యాశ్రమములు తిరుగుచుండెను. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండరు. కొందరు ఈ ముసలివానితో మనకేలా అని ఊరుకుండరు. కొందరు గర్విష్ఠులైరి. మరికొందరు కామార్తులై శ్రీహరి కన్నెత్తైనను చూడకుండరి. వీరందరినీ భక్తవత్సలుడు శ్రీహరి గాంచి వీరినెట్ల తరింపజేయుతును అని ఆలోచించెను. ముసలి బ్రాహ్మణ రూపం విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలాద్యాలంకారుడై నిజరూపం ధరించి లక్ష్మీదేవితోడ భక్తులతోడ మునిజన ప్రీతికరమునగు నైమిశారణ్యమును వెడలెను. ఈ వనమందు తపస్సు చేయుచున్న మునిపుంగవులు స్వయముగా తమ ఆశ్రమంలో కరుదెంచి సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణను దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవమగు నా లక్ష్మీనారాయణుట్లు స్తోత్రము గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్ష విబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియం. అష్టాదశాధ్యాయము 18వ రోజు పారాయణ సమాప్తము. ఇది 18వ రోజు పారాయణ సమాప్తమైందండి. రేపు మళ్ళీ 19వ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.